చూడండి, ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకోండి. ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి, క్లోజ్ మన వైపు ఉండాలి. ఓకేనా? చూడండి, లెంత్ వచ్చేసరికి 14.25 అమ్మ. 14.25 అంటే పైన హాఫ్ ఇంచి కింద పావు ఇంచి కలపండి, 15. ఓకేనా? చూడండి, 15 మార్క్ చేయండి. ఆర్మ్ హోల్ వచ్చేసరికి ఎంత అంటే చెస్ట్ 36, వేస్ట్ 30. 36 డివైడెడ్ బై 4 అంటే ఎంత? 9. 9 మైనస్ 1 ఎంత? 8. ఆర్మ్ హోల్ 8 రావాలి. వచ్చిందా లేదో చూద్దాం.
చెస్ట్ 36.
36. ఓకేనా? చూడండి,
వేస్ట్ ఎంత మేడం?
వేస్ట్ 30. ఇప్పుడు చూడండి, షోల్డర్ ఎంత పెట్టాలనేది డౌట్. షోల్డర్ వచ్చేసరికి 5.25 పెట్టండి. ఓకేనా? అందరికీ 5, 5.5లో పెట్టాం, 5.25 కూడా పెడతాం. ఓకేనా? 5.25 పెట్టండి. ఆర్మ్ డౌన్ వచ్చేసరికి పావు తక్కువ 6 పెట్టండి. ఓకేనా? ఒక హాఫ్ ఇంచ్ కలపండి. ఇది చెస్ట్ లైన్. బాడీలో చెస్ట్ ఎక్కడుందంటే చెప్తాం, కానీ క్లాత్ మీద చెస్ట్ ఎక్కడుందో కరెక్ట్గా ఆర్మ్ డౌన్ ఎక్కడ వస్తుందో ఆ లైనే చెస్ట్ లైన్. చెస్ట్ ఎంత? 36 అంటే 1 పార్ట్ ఎంత? 9. ఓకేనా? 1.5 ఖర్చు. షోల్డర్కి 5.25 పెట్టాం కదా, ఇక్కడ కూడా 5.25 పెట్టండి. ఓకేనా? 5.25 పెట్టేసి ఒక లైన్ కొట్టేసేయండి. ఈ సైజ్కి మనం 1.5 పెట్టొచ్చు, 1.25 కూడా పెట్టొచ్చు. నేను ఎంత పెడుతున్నానంటే 1.25 పెడుతున్నాను. ఓకేనా? చూడండి, 5.25 పెట్టాను, 1.25 పెడుతున్నాను.
మేడం ఇది 5.25 పెట్టారా? ఇది
ఓకేనా?
ఇది మేడం
ఆ పావు తక్కువ 6, 5.75. ఓకేనా? చూడండి, ఇది ఇట్లా ఉంది, ఇట్లా టచ్ అవ్వాలి. ఇంకో స్కేల్ని ఎలా పెట్టాలి. ఓకేనా? కింద ఈ లైన్కి టచ్ అవ్వాలి. మీరు పెట్టేటప్పుడు ఇది గిట్ట అంటున్నారు, లేదా ఇది ఎట్ట అంటున్నారు, ఇది చూసుకుంటున్నారు కానీ ఇది చూడట్లా. ఓకే, అర్థమవుతుందా? పెట్టేటప్పుడు ఇది ఇలా పెట్టేస్తున్నారు, ఇక్కడ చూస్తున్నారు కానీ ఇటు చూడట్లా, మళ్ళీ ఇట్లా పెడుతున్నారు ఇటు, మళ్ళీ ఇక్కడ చూస్తున్నారు కానీ ఇటు చూడట్లా. అట్లా కాదు, రెండు లోపలే ఉండాలి. దీనికంటే పైనే ఉండాలి, దీని లోపలే ఉండాలి, దీనికంటే 1.25 ఉండాలి. ఓకేనా? ఇట్లా ఉండాలి.
ఇక్కడ చూడు 5.25 పావు తక్కువ 6.
5.25. ఇదిగో చూడు, 5.25, ఇదిగో 5.25. ఓకేనా? ఇక్కడ కూడా 5.25. ఆమ్ డౌన్ వచ్చేసరికి పావు తక్కువ 6. చెస్ట్ 36. చూడండి, 36 డివైడెడ్ బై 4 అంటే 9. 9 మైనస్ 1 is equal to 8. అయితే ఒక పెద్ద డౌట్ ఏంటంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ పోద్దమ్మా,
మేడం ఇది అటు ఇటు కొంచెం ఏమైనా ఏమవుతుంది ఒకవేళ?
ఏమవదో ఒకసారి చూడండి. ఆమ్ హోల్ 8 రావాలి, వచ్చిందా లేదో చూపిస్తాను. 8 వచ్చింది. ఓకే, ఇంకోటి ఏంటంటే, ఇంకో డౌట్ ఏంటంటే ఇక్కడ షోల్డర్ కుడితే పోద్ది, ఇట్లా వస్తుందా నిజంగానే డౌట్ వస్తుంది. ఇదిగో హాఫ్ ఇంచ్ కుడతాం కదండి లోపల హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు, ఇటు హాఫ్ పోద్ది. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ కొలిసేటప్పుడు మనం ఇట్లా కొలవాలి. ఓకేనా? ఇదిగో 8 వచ్చిందా? అట్లా ఇక్కడ పోయినా ఇక్కడ యాడ్ అయ్యిద్ది. ఇక్కడ హాఫ్ ఇంచ్ పోతే ఇక్కడ హాఫ్ ఇంచ్ కుడుతున్నాం కదా, యాడ్ అయ్యిద్ది. మీరు పావు ఇంచే కుట్టారనుకో, ఇక్కడ హాఫ్ కుడుతున్నారు, ఇక్కడ పావు కుట్టారనుకో, అప్పుడు 8 రాదు, పావు తక్కువ 8 వచ్చిద్ది. అక్కడ మిస్టేక్ జరిగిద్ది. అది మీరు చేసే మిస్టేక్ ఏదన్నా ఉందంటే అది. ఇక్కడ హాఫ్ ఇంచే స్టిచ్ చేసేయండి. హ్యాండ్ జాయింట్ చేసినా, షోల్డర్ జాయింట్ చేసినా, షేప్ బెల్ట్ జాయింట్ చేసినా హాఫ్ ఇంచే చేయాలి ఎవ్వరు చేసినా. ఓకేనా? అప్పుడు ఏంటంటే ఒక్కోసారి మనం తడి మీద వేసుకున్నాం అనుకో, లాక్కున్నప్పుడు పిగిలిపోద్ది హ్యాండ్.
పోయిద్ది, ఇంకా బ్లౌజ్ కుట్టలేము, వదిలేస్తాం, పక్కకి వెళ్ళిపోద్ది. అలా చేసేటప్పుడు ఈ మాత్రం హాఫ్ ఇంచ్ చేయండి, ఓకేనా. కొన్ని మెడేసేటప్పుడు మాత్రం పావు ఇంచే వేయండి, ఓకే. నడుము వచ్చేసరికి 30, 1.25 తీసుకున్నాను చూడండి.
మేడం పొడవు 1.25 తీసుకున్నాను.
నడుము వచ్చేసరికి 30 అమ్మ, వేస్ట్ సైజు 30 అంటే 7.5 1 ఇంచ్ డాట్స్, 1.5 ఖర్చు, ఓకేనా.
మేడం కిందన మెయిన్ పెట్టాను, పైన లైనింగ్ పెట్టాను, ఓకే కదా?
కుట్టేసేయండి పావు ఇంచి, అంతే.
కిందది కనిపించట్లేదు మరి.
చూడండి నెక్ విడ్త్ వచ్చేసరికి 5, 5 5.5 అయినా పెట్టవచ్చులే. నేను 5.5 పెడుతున్నాను, అంటే పావు ఇంచ్ హాఫ్ ఇంచ్ పైకి 6 పెడుతున్నాను, ఓకేనా. 5.5 neck width, okay.
పెద్దవాళ్ళ
పెద్దవాళ్ళు కాదు, ఏజ్ పెద్దగా ఉండదు, కానీ ఇట్లాంటి బ్లౌజులు వేసుకుంటారు. ఏజ్ పెద్దగా ఉండదు, పైకి వేసుకుంటారు, ఇష్టం ఉండదు ఇట్లాంటి కిందకు వేసుకోవడం, అంతే. 35 ఉంటారు అట్లాంటి వాళ్ళు. అంటే వేసుకోవాల్సిన వయసులో వేసుకోవాలమ్మ కిందకి. ఎప్పుడే అంటే మనం ఇలా మార్చలేం.
నెక్ 2.25.
2.25 షోల్డర్ పట్టి పెద్దగా కావాలి, నెక్ ఎక్కువ కనపడకూడదు, అసలు ఒళ్ళు కనపడదు. దీనికంటే I neck వేసుకోవడం బెటర్ కదా ఉంటారు. వేసుకో, ఎప్పుడు ఏది వేసుకోవాలో అది వేసుకున్నాం అనుకో, మనకు కూడా బాడీలో అందం వచ్చిద్ది, అవన్నీ అయిపోతాయి ఫీలింగ్స్. ఒక విషయం తెలుసా మీకు, ఎక్కువ రోజులు బతకాలంటే హ్యాపీగా ఉంటే ఎక్కువ రోజులు బతుకుతామంట. ఆ విషయం తెలుసా? సర్లే, ఇది తీసేయండి, నెక్ కూడా తీసేయండి. ఎక్కువ నెక్కలు వేసుకోకుండా అనమాట. ఇది అంటే కొంచెం బ్రాడ్గా అనిపించుకోకూడదు, వేసుకోవాలి. అలాంటప్పుడు ఎలాగనమాట. వీలు మార్చేయండి.
ఏమంటే పైన ఎంత పెడితే నెక్ కింద కూడా అంతే పెట్టాలి.
ఏంటది?
2.25 పెట్టాలి
2.25, 2.5 పెట్టానుగా,
కిందన.
హలో డాడీ, క్లాస్లో ఉన్నాను, తర్వాత ఫోన్ చేయి.
2.5 అది ఓకేనా? హ్యాండ్స్ తెద్దామా? ఇప్పుడు హ్యాండ్ ఉంది కదా, డబుల్ ఫోల్డ్ ఉంది కదా, డబుల్ వేయండి, ఇలా వేయండి. హ్యాండ్ లెంత్ వచ్చేసరికి 7.25, ఓకేనా? చూడండి, ఒక లైన్ కొట్టేసేయండి. కింద ఉందా లేదా, 2 కంటే ఎక్కువ వేయొద్దమ్మా. మీరు వేసినా కానీ 2 లేయర్ల కంటే ఎక్కువ వేయొద్దు. అంటే 2 బ్లౌజుల వరకే ఇలా కట్ చేసుకోవాలి. లేకపోతే ఏమవుతుంది అంటే ఎక్కువ ఇలా వేసేసామనుకో లోపల లేయర్ తగ్గిపోతూ ఉంటుంది, పై లేయర్ ఎక్కువైపోతూ ఉంటుంది. అది ప్రాబ్లం. హ్యాండ్ సరిపోదు. 2 లేదు మీకు ఎక్కువ ఉన్నాయి అనుకో, ఒక లేయర్ 10 ఉన్నాయి అనుకో, ఒకటి కట్ చేసేసుకొని దాని మీద పెట్టి కట్ చేసుకోండి, అంతేగాని ఇలా చెయ్యొద్దు. ఈ రెండే కాబట్టి నేను ఇలా చేస్తున్నాను, ఓకేనా? అది మాత్రం గుర్తుపెట్టుకోండి. హ్యాండ్ లెంత్ వచ్చేసరికి 7.25 అంటే 8 పెట్టండి, అంటే పైన హాఫ్ ఇంచి కింద పావు ఇంచి. ఆర్మ్ డౌన్ వచ్చేసరికి 3 మార్క్ చేయండి, ఓకేనా?
3.5 కూడా చేయొచ్చు ఈ సైజుకి, సిచ్యువేషన్ బట్టి, అవసరం లేదు.
హ్యాండ్ లెంత్ ఎంత మేడం?
7.25. ఆమ్ హోల్ 8 చూడండి, 8ని ఇలా పెట్టండి.
హ్యాండ్ 3 అండి.
1.5 ఖర్చు. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 6, 1.5 ఖర్చు. ఈ సైజుకి 6 ఉండిద్దిరా. చెప్పాను కదా, చంక రౌండ్కి 2 ఇంచులు తగ్గిస్తే హ్యాండ్ లూజ్ వచ్చిద్దని. ఆమ్ హోల్ 8, దానికి 2 ఇంచులు తగ్గిస్తే 6 వచ్చింది. నేను మీకు చెప్పానా హ్యాండ్ లూజ్ని బట్టి బ్లౌజ్ కట్ చేయొచ్చని. ఇలాంటి వాళ్ళు కట్ చేయొచ్చు. ఓకేనా? చూడండమ్మా, ఇక్కడ 1.25 మార్క్ చేయండి. ఓకేనా?
బుట్ట అండి.
బుట్ట కాదు, మామూలుదే, మామూలుది, బుట్ట కాదు, బుట్ట అంటే వేరు ఇది.
మామూలు కదా, సరే సరే.
ఓకేనా? చూడండి, అయితే ఏంటంటే ఇంకో డౌట్ మీకు, ఇంకో ప్రాబ్లం కూడా వస్తుంది. హ్యాండ్కి మనం చంకకు కుట్టినప్పుడు ఈ కాట్ ఇక్కడ రావట్లేదు కదా, రావట్లేదు కదా మీకు, ప్లస్ రావట్లేదు.
ప్లస్
ఎందుకు రావట్లేదు తెలుసా? ఈ హ్యాండ్ ఎక్కువైపోయినా కానీ మీరు స్కేల్ పెట్టినప్పుడు ఇదిగో ఒక్కొక్కసారి ఇది గిట్ట పెట్టేస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు, ఇంకొకసారి ఇదిగో స్కేల్ని ఇలా పెడుతున్నారు. ఓకేనా? ఇలా పెట్టడం వల్ల మీకు రావట్లేదు, అది ప్రాబ్లం. ఇలా రావాలంటే ఇదిగో హాఫ్ ఇంచ్ అక్కడ కొలిసినట్టు ఇక్కడ కూడా కొలవండి, ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసి. ఇది గుర్తుపెట్టుకోండి అమ్మ, మర్చిపోవద్దు ఇలాంటివి కూడా. మనకి ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇదిగో కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. ఓకేనా? కొంచెం ఎక్కువ అనిపిస్తుంది, అందుకే ఇదిగో నేనేం చేశాను చూసారా మీరు చూసారా లేదా?
పైకి
అందుకే నేను ఇక్కడి నుంచి వెళ్ళాను, అక్కడి నుంచి వెళ్ళకూడదు. ఇలా పెట్టేసి ఇట్లా పెట్టేసి ఇదిగో ఇట్లా దీన్ని ఇట్లా పెట్టి ఇది ఇలా రావాలి.
ఆ పాయింట్ దగ్గర నుంచే పరువు
ఇక్కడ కదా టచ్ అవ్వాల్సింది మనకి, 1.25కి టచ్ అవ్వాలి. ఇప్పుడు చూడండి కొంచెం అంటే ఇదిగో ఇలా మార్క్ చేసి మనం హాఫ్ ఇంచ్ ఇలా చూసుకుని 1.5 నుంచి నేను వెళ్ళాను స్కేల్ చూడు 8. ఓకేనా? ఇలా రావాలి. ఇలా రాకపోతే ఏమవుతుందంటే హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు ఇది ఎక్కువ వచ్చేస్తుంది బయటికి, ప్రాబ్లం అది. ఈ కాట్ దగ్గరికి రావాలి అంటే మనం ఇలా చూసుకోవాలి ఇది కూడా. ఓకే, అప్పుడు ప్లస్ కూడా వచ్చింది. ఓకేనా?
ఇది 1.25 పెట్టారండి.
లేకపోతే రాదు. 1.25. ఓకే, అర్థమైందా? ఇది ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి అంటే ఇదే జాయింట్ చేసినప్పుడు కరెక్ట్. ఇదిగో కింద లైన్ గుర్తుపెట్టుకోండి. అది నేను అందుకే మీరేం మాట్లాడతారా లేదా అని చెప్తున్నా. కొన్ని కొన్ని చేస్తే వస్తాయి, చెప్పినట్టే చేసాం రావట్లేదు అంటే మనం ఏదో చేస్తాం, అన్నీ చూసుకోవట్లేదు, అందుకే రావట్లేదు. ఓకేనా? ఇక్కడ కూడా వీలు మార్క్ చేసేయండి.
హ్యాండ్ అంత 7.25, హ్యాండ్ రోజు 6, హ్యాండ్ 3.
చూడండి, ఓపెన్ చేయండి, నేను చెప్తానులే చూడు. ఇక్కడ చూడండి, ఇది ఒకటి 1 ఇంచుకి మార్క్ చేయండి. ఇక్కడ నుంచి 1 ఇంచుకి మార్క్ చేయమంటే ఇదిగో ఇటైనా చేయొచ్చు, ఇటైనా చేయొచ్చు, ఎటో ఒకవైపే చేయాలి.
ఇది చూడండి 7 8 కదా మనం పెట్టింది, 1 ఇంచు తీసేసాం. 7 7లో సగం ఎంత 3.5. మనకు సగాలు తెలియకపోతే ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా పెట్టుకోండి మీరు. ఓకేనా? అంటే ఇదంటే 7లో సగం 3.5 అని తెలిసినా కానీ 7.5లో సగం తెలియదు కదా గబాల్ని మనకి, అందుకు అలా చేయమని. ఓకే, ఇలా మార్క్ చేయండి. ఓకేనా? హాఫ్ ఇంచ్కి ఈ స్కేల్ని ఇలా పెట్టండి. ఇదిగో ముందు స్కేల్ ఇలా పెట్టామమ్మా, మీరు కష్టపడకండి, దాన్ని ఏం లేదు, ఇది ఇలా కింద ఇలా ఉన్నదాన్ని ఇలా అనండి. ఇది బండగా పడుతుంది అనుకో, కొంచెం కిందకనండి, ఒకవేళ బండగా పడుతుంది అనుకో. ఓకేనా?
ఇదిగోండి రెండు అయిపోయింది.
దీన్ని ఇలా పెట్టండి. ఓకేనా? ఇది ఇలా తీసేయండి. ఫ్రంట్ పార్ట్లో లోతు ఇలా తీసేయండి. ఓకే, కాట్ పెట్టండి. ఓకే, ఇది ఫ్రంట్ అని తెలుస్తుంది. ఎన్నిసార్లు చూసినా ఏదో ఒక మిస్టేక్ చేస్తానే ఉంటాం. రోజు పని చేస్తే కొంచెం చేసేటప్పుడు ఏంటంటే ఇంకోటి కూడా ఏం చేస్తున్నారంటే, ఇవాళ కుట్టామా అయిపోయింది అమ్మయ్య మనకు పని లేదు అయిపోయింది, ఇది ఆల్రెడీ ఉంది కదరా నువ్వు అని
మేడం ఇది కార్డ్ ఇంకా పెట్టలేదా? పెట్టవసరం లేదా? ఇవల్ల
ఏ చాక్ పీస్ అయిపోయిద్దిలే వేస్ట్ చేయడం ఎందుకులే అని పెట్టలే నేను. ఇదిగో చూడండి, కింద లేదు. ఓకేనా? కింద లేదమ్మా, అందుకే మళ్ళీ మార్చాను. క్రాస్గా రావాలి వేసినప్పుడు చూడండి, ఇక్కడ ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి.
మరి ఇది పెట్టట్లేదు మేడం.
ఏది పెట్టట్లేదు, ఒకటి ఉంది కదా, ఇది గీసాను కదా నీకు ఆల్రెడీ గీసింది ఇక్కడ కనపడుతుందని ఇది పెట్టే, గ్రీన్ ఎందుకు లేని.
ఒకటి ఉంది కదా ఆడ.
ఏ ఇది పెట్టనా పర్లేదా?
వద్దులేండి, రెండు పెట్టలేదేమో అనుకున్నా.
ఓకే Thanks రా. మేము అదే పెట్టమని నువ్వు అదే పెట్టమని నేను అదే పెడతాను.
దీని మీద గ్రీన్ కలర్ కదా.
ఒక గుండె పిన్నేవమ్మ. ఇది చూడండి ఇక్కడ ఉంది కదా, ఇలా మార్క్ చేయండి. ఇలా మార్క్ చేయండి ఇటు సైడ్కి. ఇప్పుడు మీకు బ్లౌజులు చూస్తుంటే 4 సమానంగా రావట్లేదు. మీరు ఏ బ్లౌజ్ చేసినా బ్యాక్ పార్ట్లో ఎక్కువ వస్తుంది, ఫ్రంట్ పార్ట్లో తక్కువ వస్తుంది. మీరు తెచ్చే ప్రతి బ్లౌజు కూడా. ఎందుకు వాళ్ళు ఒక డబ్బా కటింగ్ అని చెప్పాను కదా, ఇలా పెట్టేసి లెంత్ అలా పెట్టి ఇట్లా ఎక్కువ ఫ్రంట్ పార్ట్లో తీరు కరెక్ట్గా ఇక్కడ తీస్తున్నారు. ఇప్పుడు మనకి ఇది క్రాస్ వచ్చింది కదా, వాళ్ళకి రాదు, స్ట్రైట్గా వచ్చింది ఇది. అప్పుడు ఏంటంటే అది కూడా ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ రెండు బ్యాక్లో ఎక్కువ తీసేసి ఫ్రంట్లో తక్కువ తీస్తున్నారు, అది అందుకు అలా రావట్లేదు. ఇప్పుడు మనకు 4 సమానంగా వస్తాయి చూడండి. పావు ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టికి మార్క్ చేయండి. మార్క్ చేసిన తర్వాత మనకు 9.25 రావాలి. ఇక్కడికి వచ్చిందా లేదో చూద్దాం. ఇది చూడండి, ఇలా పెట్టుకుని టేపు 9.25, అదిగో కరెక్ట్గా 9.25. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఎక్కువ వచ్చేస్తుంది గీసేటప్పుడు, మీరు ఇది చూసుకోవట్లేదు, ఇక్కడ పావే చూసుకుంటున్నారు కానీ ఇది చూడట్లేదు. అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ లూజ్ వస్తుంది. ఇలా లూజ్ వస్తే ఏమవుతుంది, ఇది జారిపోద్ది. ఓకేనా, అలా జారిపోతుంది, జారిపోద్దమ్మా.
మేడం జిప్ అంతా లాస్ట్ వరకు వెళ్ళిపోమని.
ఓకేనా, అర్థమైందా? ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసరికి 6.
ఓకేనా? ఫ్రంట్ నెక్ 6. డౌట్ రాలేదా? 6.5 అని చెప్పాను కదా, వెనకెంత
వాళ్ళు పైకి వేసుకుంటారు కదా.
అందుకే మనం పెట్టొద్దా, వేసుకుంటానన్న వాళ్ళని వేసుకొనిద్దాం, మనం వేసుకోవద్దు. ఓకే, కొంచెం కిందకి వేసుకుంటే అందంగా ఉంటుంది. ఓకేనా? ఇది చంకలో వీల్ మార్క్ చేసేయండి.
సేమ్ ఇంకోటి కూడా అలాగే చేసేయమంటారా?
అంతే, సేమ్ ప్రొసీజర్. ఓకేనా? కట్ చేద్దాం. చూడండి,
బొలికి నెట్లేదా?
పెట్టకపోతే అంటే ఉంటే ఇస్తారేమో అని అడిగాను కానీ పెట్టలేదు. ఉందా? కదిలిపోద్దా?
ఉందండి, ఒక నిమిషం.
కదిలిపోకుండా ఉంటుందని అంతే.
ఇస్తున్నారేమో అనుకుని నేను ఇవ్వలేదండి.
సరే, thanks రా. ఇలా ఉంటే కదలకుండా ఉంటుంది. ఎక్కువ లేయర్లు ఉన్నాయి కదా, కదలకుండా ఉంటుంది అన్నమాట.
ఇదేనండి.
అదే ఓకేనా? ఇలా మొత్తం తీసేయండి. నెక్క పైకే కావాలంట కానీ హై నెక్కలు అయ్యొద్దంట, మళ్ళీ హై స్టైల్ కింద లెక్క వస్తుందంట. నెక్క పైకే కావాలి, హై నెక్కలు అయ్యొద్దంట. ఇట్లా మామూలుగా వేసుకునే. ఓకేనా? ఇప్పుడు ఎంత ఫ్రంట్ లెంత్ ఎంతమ్మా? 9. చెస్ట్లో ఒక పార్ట్ చూడండి, చెస్ట్లో ఒక పార్ట్. ఒకవేళ వీళ్ళే నాకు చెస్ట్ మరీ నిలబడి వద్దు అంటే 9.5 పెట్టేదాన్ని, ఆ మాట చెప్పలేదా? ఓకేనా? 1 9, 1.5, 2.5. ఓకేనా? ఇక్కడ 6 పెట్టాం కదా, అంటే మనకి పైన క్లాత్ లేదు తెలియదు అని చెప్పి 6 పెట్టాం కదా. 9, 1.5, 2.5, ఒక లైన్ కొట్టేసేయండి. ఇక్కడ లైన్ కొట్టేయండి. చెస్ట్ 36 చూడండి, 3.6 పదవ భాగం. 3.6 అంటే 3.5 అయినా దానికి పావించు ఉక్సులు పట్టి కాజా పట్టి కలపండి, అంటే పావు తక్కువ 4. ఇటు 1.5, ఇటు 1.5. ఇది ఎలా వచ్చింది? చెస్ట్ డివైడెడ్ బై 24 వేస్తే వస్తుంది. వేయండా?
మేడం పెట్టేయమంటారు
ఇక్కడ పైన కూడా పావు తక్కువ 4 మార్క్ చేయండి. ఓకేనా?
మ్యామ్.
చూడండి అమ్మా, చెస్ట్ డివైడెడ్ బై 24 వేస్తే ఇది వచ్చింది. వేయండా? ఓకేనా? చెస్ట్ 36 బై 24 వేస్తే ఇది వచ్చింది. మనం ఇది ఎప్పుడు మళ్ళీ మారుస్తున్నాం కదా, ప్రిన్సెస్ కట్లకి ఏం వేస్తున్నాం? 24 వేయకుండా అక్కడ 12 వేస్తున్నాం, 12 వేస్తున్నాం. ఓకేనా? అంతే. అక్కడ అంటే మనం ఒక డాటే కదా వేస్తుంది అక్కడ, దానికి మళ్ళీ హాఫ్ ఇంచ్ తగ్గించేస్తున్నాం. అది సర్లే వద్దులే, ఈ తర్వాత మాట్లాడుకుందాం. ఇక్కడ పావు తక్కువ 4 సేమ్ అదే పెట్టండి. పెట్టేసి ట్రయాంగిల్ కొట్టండి. ఓకేనా?
స్కేల్ బాగా పట్టుకెళ్ళిపోయింది.
ఎవరు స్కేల్ వంట పట్టుకెళ్ళిపోయారంట.
ఇదిగో అదంతా కరెక్టే.
లూజ్ పెట్టాల్సింది మేడం చెప్పారు, నేనేమో లూజ్ అయిపోద్దని.
చూడండి అలా అమ్మ. ఓకేనా? ఓకే, ఇలా దీనికి సమానంగా. లేదు అంటే ఇక్కడ ఎంత ఉందో కొలుచుకొని ఇక్కడ అంత పెట్టండి. ఓకే, ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు తీసేయండి.
బయట బయట
ఓకే, ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేయండి. చూడండి, హాఫ్ ఇంచ్ డౌన్ చేయండి అంటే నిన్న ఎవరో కింద నుంచి హాఫ్ ఇంచ్ పెడుతున్నారు, కాదు, కింద నుంచి 2 ఇంచులు, పైనుంచి హాఫ్ ఇంచ్.
నేను కదంటే
నిన్ను కాదులే, గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుగుకున్నాడంట, అట్టా ఉంది నిన్ను ఆహా,
ఆహా, నా సాగి వస్తుంటే
నేను కంగారు పడకండి, మీరు ఫీల్ అవ్వకండి.
అదే ఉన్నారు. కాకపోతే ఏందో ఫ్లోర్లో ఎందుకు వాళ్ళ వైపు చూస్తానంటే వాళ్ళు వీక్గా ఉంటే కొంచెం చూస్తున్నారా లేదా అని చూస్తాను అంతే. ఇప్పుడు అందరినీ చూడలేం కదమ్మా, బాగా చేసే వాళ్ళని ఎందుకు పట్టించుకుంటాం, చేయని వాళ్ళని కొంచెం చూస్తున్నామంటే వాళ్ళు ఇటన్నా కన్ను తిప్పుతున్నారేమో అని డౌట్ అంతే, వాళ్ళని చూడటానికి రీజన్. ఓకేనా? ఇలా పెట్టేసేయండి, ఇలా షేప్.
మేడం ఇది అవుతుందా?
ఓకేనా? ఎందుకు తర్వాత వద్దు వద్దు అరవకు, తర్వాత మాట్లాడుకుందాం.
ఎక్కువ చేశారుగా.
ఓకేనా? ఇది తీసేయండి, ఇలా రావాలి. ఇది గుండె పిండి మీద పెట్టేద్దాం, కదలకుండా ఉంటుంది. ఓకే, కాటు పెట్టేయండి. కాట్లు కొంచెం పెద్దగానే పెట్టండి, మరి చిన్నగా కాకుండా కొంచెం పెద్దగానే. హాఫ్ ఇంచ్ తీసేయండి చంకలు. ఓకేనా? వీలు మార్క్ చేయండి. ఓకేనా? ఏది మార్కింగ్ ఇలా మార్క్ చేయండి. ఎంత చక్కగా కనపడుతుంది చూడండి. 4-5 రోజులు అయింది, 10 రోజులైనా అలాగే ఉంటాయి. ఇలా దీని మీద పెట్టేసాను, బ్యాక్ పార్ట్ మీద సమానంగా పెట్టేయండి. అది అవసరం లేదు, ఇంకా ఒకటి ఉంది కదా చాలు. ఓకేనా? చూడండి ఎంత వచ్చింది, 1.5 వచ్చింది. 3 ఇంచులు సరిపోద్ది షేప్ బెల్ట్. గ్యాప్ ఎంత వచ్చిందో చూసుకుని అంతా మనకు 1 ఇంచ్ ఉండేటట్టు చూసుకోవాలి మీరు ఎప్పుడన్నా. ఒకవేళ ఎక్కువ వచ్చేస్తుంది అనుకుంటే ఒక 1 ఇంచ్ ఎక్కువ ఉండేటట్టు చూడండి. ఓకేనా? చూడండి, ఒక లైన్ కొట్టేసేయండి. ఓకేనా? ఇప్పుడు 3, మళ్ళీ 3.
అది చూడండి 8, 7.5, హాఫ్ ఇంచ్ ఉక్సులు పట్టి కాజా పట్టి 8. బృందా ఫీల్ అవుతుంది వెళ్ళిపోతున్నాను, బాధపడక బృందా. ఎదురొస్తుందా? పావుదక్కు 4. చూడండి హాఫ్ ఇంచ్, హాఫ్ ఇంచ్ ఇలా పెట్టేసి చక్కగా ఇలా పెట్టేయండి. ఓకేనా?
ఆ డాట్ ఎందుకు పెట్టారు?
హాఫ్ ఇంచ్ ఇది.
ఈ చెప్పి డైలాగ్కి బృందా చేసిన పనికి సూట్ అవ్వదు మేడం అసలు.
ఒరే నువ్వు నా గాలి తీయకురా బాబు, నేను ఇప్పటికే అట్టయ్యాను.
దాని కిందకి హాఫ్ ఇంచ్ తగ్గించాలా?
మిస్ అవుతున్నాను.
నువ్వు మళ్ళీ ప్రత్యేకంగా చెబుతావు ఎందుకు నాకు, నేను అన్నానుగా. చూడండమ్మా, ఇదిగో పావించి ఎక్కువ పెట్టాం కదా, పావించి ఇలా తీసేయండి. ఓకేనా?
పావు నుంచి ఎక్కడ ఎక్స్ట్రా పెట్టారు మేడం?
7.5 ఉక్సులు షేవ్ నడుము 7.5 అమ్మ, దానికి హాఫ్ ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టి కన్నా కదా పావు ఎక్కువే కదా, ఆ పావుని ఇలా తీసేయాలి. కాట్ పెట్టేది. ఇది ఫ్రంట్, కాట్లు పెట్టట్లేదు మీరు, కాట్ పెట్టండి. ఇది ఫ్రంట్ అని తెలుస్తుంది, వేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతుంది. ఒక్క నిమిషంలో ఇది తిరుగుతుంది, ఇట్లా పెట్టేసేయండి.
నేను చూపించను.
అరవకండి. ఇది చూడండి అమ్మ, ఇది చూడండి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పక్కన పెట్టాం కదా చూడండి, ఇక్కడ లోతు తీసింది కనిపించాలి, ఇక్కడ పావించి ఉక్సులు పట్టి కాజా పట్టి ఉంచింది కనిపించాలి. చూడండి ఇది దీని బ్యాక్ పార్ట్ మీద సమానంగా పెట్టండి. మెయిన్ డౌట్ ఇదేరా, ఈ చంకలో ప్లస్ రావట్లేదు అంటున్నారే, ప్లస్ రాకపోవడానికి కూడా రీజన్ ఇదే. చంకలో మీకు ప్లస్ రావట్లేదు అంటే అక్కడ కుట్టడం ఒకటి ఆప్షన్, హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు అది ఒకటి రీజను, ఇది కూడా ఒక రీజనే రావట్లేదంటే. చూడండి ఇలా బ్యాక్కి సమానంగా ఇక్కడ ప్లస్ రాకపోవడానికి రెండు రీజన్లు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మీరు ఇది కుట్టినప్పుడు పావు కుట్టవచ్చు, ఇదే నడుం బెల్ట్కి ఆఫ్ ఉంచుకుంటున్నామని ఆఫ్ గుర్తుపెట్టుకుంటున్నారు, అక్కడ ఆఫ్ కుట్టేస్తున్నారు, ఇక్కడ పావు కుడుతున్నారు, అదొక మిస్టేక్. ఇక్కడ ఎంత కుట్టారో ఇక్కడ కూడా దీనికి అంతే కుట్టండి షేప్ బెల్ట్ కుట్టినప్పుడు, అదొకటి. ఇంకోటి ఏంటంటే చూడండి ఇది ఎక్కడ వరకు వచ్చిందో చూడండి, ఫ్రంట్ పార్ట్ మీద ఇక్కడ వరకు వచ్చింది. ఓకేనా? ఇది దీన్ని తీసేయండి, దీన్ని తీసేసి హాఫ్ ఇంచ్ కుట్టాలమ్మా, ఎవరు కుట్టినా హాఫ్ ఇంచ్ కుట్టాలి. చూడండి ఇక్కడ నుంచి 1 ఇంచ్ డౌన్ చేయండి. ఓకేనా? ఇక్కడ నుంచి ఎక్కడి వరకు 1 ఇంచ్ వచ్చిందో చూడండి, చూసి ఇలా మార్క్ చేయండి, దాంట్లో కలిపేయండి. కలిపేసిన తర్వాత మళ్ళీ నేను చూపిస్తాను, ఇది చూడండి చూడండి. ఓకేనా? అయితే చూడండి మళ్ళీ చూడండి, ఇప్పుడు ఇది స్టిచ్ చేస్తాము, ఇది చేస్తాం, ఇప్పుడు దీన్ని దీన్ని కలిపి స్టిచ్ చేస్తాం, చేస్తే ప్లస్ వచ్చిద్ది. ఓకేనా? ఇది ఇలా ఉందా, ఇది రెండు కలిపి కుడతామా, ఇదిగో ఇలా వస్తుంది. ఎందుకు రాదు, ఇక్కడ ఇది ఎక్కడే ఉంది, ఇది కదలలేదు కదా. ఓకేనా? వచ్చింది. అర్థమైందా?
ఒకవేళ ఇది రెండు రెండు రాదా మేడం? ఎప్పుడైనా ఎక్స్ట్రా రాదా? రెండు 1.5 వచ్చింది కదా.
రెండు ఎందుకు రాదు, అసలు రాకుండా కూడా వచ్చింది. ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వచ్చింది, ఒకటి వచ్చింది, అసలు ఉండదు, పావు ఇంచు వచ్చింది, హాఫ్ ఇంచ్ వచ్చింది, 1 ఇంచ్ వచ్చింది, 2.5 వచ్చింది, 3.5 వచ్చింది.
ఒకవేళ రేపు రాకపోతే?
రాకపోయినా 3 తీసుకోవాలి.
ఏ విధంగా మూడు తీసుకున్నాం.
3 తీసుకోవాలి. ఏమీ లేదు 1.5 కంటే తక్కువ ఉన్నా అసలు రాకపోయినా 3 ఇంచులు తీసుకోండి, ఓకేనా? 2 కూడా వచ్చింది. 2 వచ్చినప్పుడు మొన్న రెడ్ కలర్ బ్లౌజ్ నాది పెట్టానే, దాంట్లో 2.5 3 వచ్చింది కదా, 4 తీసుకున్నాను.
ఒకవేళ రెండు వస్తే ఏం చేస్తాం మేడం? మీరు నాలుగు తీసుకు
4 వచ్చిందని ఏం చేశాను, షేప్ బెల్ట్కి షేప్ తీసాను. అదే
అది ఎలా తీస్తారు మేడం షేప్?
రేపు చెప్తా, బాయ్.
ఒకసారి చెప్పి.